మీ అందరికీ సుపరిచితమైనటువంటి రాజ్ క్యారెక్టర్ బ్రహ్మముడి మానస్ నాగులపల్లి అమ్మనైనటువంటి మీ Padmini Nagulapalli ఈరోజు ఇక్కడ మన మిస్ యూనివర్స్ తెలంగాణలో జూరీగా వచ్చాను. ప్రసాద్ గారు, వ్యాలంటైనా మిశ్రా, Padmini Nagulapalli అండ్ వేణు గారు నలుగురం జూరీగా చేశామండి. ఈ జూరీలో 20 మందిని మన తెలంగాణ నుంచి మిస్ యూనివర్స్ పోటీల్లో పాల్గొనడానికి ఇక్కడ ఫస్ట్ ఆడిషన్స్లో సెలెక్ట్ చేశాము. అందరూ కాన్ఫిడెంట్గా ఉన్నారు, బ్యూటిఫుల్గా ఉన్నారు. నాలెడ్జ్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అయింది. తెలుగు అమ్మాయిలు ఇంత బాగా పోటీల్లో పాల్గొని వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని చూపించి మిస్ యూనివర్స్ సుష్మిత సేను లాగా వీళ్ళు కూడా మంచి నాలెడ్జ్తో పోటీల్లో పాల్గొని మనకి మన తెలుగువారి ఖ్యాతిని బాగా తెచ్చే విధంగా ఉండాలని మన నందమూరి తారక రామారావు గారు మన తెలుగువారి ఖ్యాతిని ఏ విధంగా పెంపొందించారో వీళ్ళు కూడా మంచి కాన్ఫిడెంట్తో, బ్యూటిఫుల్ లుక్స్తో, మంచి నాలెడ్జ్తో పోటీల్లో పాల్గొని వీళ్ళందరూ విజేతలుగా మన తెలుగువారు నిలబడాలని నేను మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాను. దీన్ని నిర్వహించినటువంటి సునీత గారు, ప్రసాద్ గారు ఆధ్వర్యంలో Miss Universe Telangana పోటీలు ఇక్కడ నాలెడ్జ్ సిటీలో సత్వా గ్రూప్ వారి నాలెడ్జ్ సిటీ హైటెక్స్లో జరగటం చాలా బాగా ఉంది. ఎందుకంటే కన్నుల పండుగగా ఉందండి. ఇది ఎంత బ్యూటిఫుల్గా జరిగిందంటే చాలా సిస్టమేటిక్గా అందరు అందాల భామలు తమ ర్యాంప్ వాక్తోని ఎంతో బాగా ఆన్సర్ చేశారు మేము అడిగే క్వశ్చన్స్కి. I appreciate everyone to win in the next auditions also. Thank you. Me Padmini Nagulapalli.